మనము అనేక రూపాలతో కూడా వెలుస్తుంటాము. ముఖ్యంగా కూడా మహిళల్లో కూడా రకరకాల వర్ణాలు ఉంటాయి, రంగులు ఉంటాయి. ఈ రంగుల్లో కూడా ఈ వర్ణాల్లో కూడా బంగారు ఛాయ బంగారు ఛాయ ఉండి తండ్రి పోలికలుండే ఈ యొక్క స్త్రీలకు చాలా అదృష్టయోగం ఉంటుంది. తరువాత ముఖంలో కూడా కళ అంటే అమ్మాయిలు కూడా మంచి ముఖవర్చస్సున్న వారికి కూడా ఈ లక్ష్మీ కళ ఉంటుంది. ఈ లక్ష్మీ కళ ఉన్న వారికి కూడా శాంత చూపులతో అలాంటి వారికి కూడా ఈ యొక్క మంచి అదృష్టరేఖ కూడా ఉంటుంది. మన యొక్క దృష్టి, తరువాత మన నడక, మన ప్రవర్తన ఇలాంటి స్త్రీలో కూడా మంచి అవకాశం ఉంటుంది. తరువాత తండ్రికి వచ్చిన తండ్రి యొక్క బుద్ధుల వలన కానీ ఈ అమ్మాయి కూడా అదృష్టయోగం ఉంటుంది. ఏదైనా వక్ర బుద్ధుల వలన కూడా కొంత ఇబ్బందులు ఏదైతే ఉంటాయి. ఈ యొక్క అమ్మవారి యొక్క రూపం ఉన్నట్టుగా ఎరుపు రంగు వారికి, తండ్రి పోలికలు ఉన్న వారికి, తరువాత ముక్కు కూడా సూటిగా ఉన్న వారికి కూడా ఇలాంటి వారికి కూడా అదృష్టయోగాలు ఉంటాయి. తరువాత కన్నుల్లో కూడా క్రూరమైన చూపులు వారు కాకుండా శాంత చూపులతో ఉన్నవారు కూడా అదృష్టయోగాలు ఉంటాయి. ఈ క్రూర చూపుల వల్ల కూడా మనకు కొద్దిగా భయభ్రాంతుల్ని కూడా చేస్తూ మనం దేనితో కూడా మనశ్శాంతి లేకుండా మనం చేసే దైవ కార్యక్రమంలో పాల్గొనలేకుండా తర్వాత పాప కార్యక్రమాన్ని కూడా ఈ దీని యొక్క ప్రభావం ఉంటుంది. తరువాత మనసులో ముఖకళ కూడా ఉంటుంది. ఈ ముఖకళ వల్ల కూడా అమ్మవారి రూపం అంటాము. ఈ అమ్మవారిలో కూడా ఉంటుంది. నాలుకలో కూడా వీరికి కూడా అదృష్టయోగం ఉంటుంది. నాలుగైదు పుట్టుమంత వారు కూడా ఎప్పుడు దైవనామస్మరణ, తర్వాత అతిథి అభ్యాగతుల గౌరవం ఉంటుంది. మధురమైన వాక్యాలు, మధుర సంభాషణతో కూడా వీరు వారి మనసును కూడా బాధపెట్టకుండా సంభాషిస్తుంటారు. ఇలాంటి స్త్రీలకు కూడా మంచి అవకాశం కూడా ఉంటుంది. తరువాత మనం నడిచే నడక కూడా నడక విధానం కూడా బట్టి కూడా కొంత ఫలితాలు ఉంటుంటాయి. మనం నడిచే నడక కూడా చాలా ధ్వని లేకుండా భూమాత మీద పాద సురిసే పెడుతుంటాము. ఆ భూమాత కూడా మనం హాని జరగకుండా చాలా పాపాలు పుణ్యాలు కూడా ఫలించే తల్లి భూమాత. ఈ భూమాత కూడా మనం నిద్రలేచిన వెంటనే పాద నమస్కారం చేస్తూ ఉంటుంటాము. అలా మహిళలు కూడా ఇలాంటి రూపం గల వారు కూడా వారి యొక్క మనము కార్యక్రమం చెప్పినట్టుగా ఈ యొక్క అదృష్టరేఖలు కూడా కలిసి వస్తుంటాయి. దీనివల్ల కూడా అదృష్టరేఖల వల్ల కూడా ఈ మహిళల వల్ల కూడా చాలా మనకు ఆ అదృష్టము, ఆకస్మిక ధనయోగాలు, అష్టైశ్వర్యాలు కూడా వర్ధిల్లుతుంటాయి. సాంప్రదాయ స్త్రీలు కూడా మధ్యరకంగా ఉంటాయి. వీరికి కూడా మన గుణగణాల బట్టి కూడా మనం వర్తిస్తుంది. ఈ గుణగణాల బట్టి కూడా మనం కొన్ని అంచనాలు వేసుకోవాలి. దీనివల్ల కూడా మనం కొంత ప్రయత్నం వల్ల కూడా కొంత అవకాశం వస్తుంది. తరువాత మనము భవిష్యత్తులో కూడా వీరి వల్ల కూడా మంచి అవకాశాలు ఉంటుంటాయి. ఇవి కూడా మనం చక్కగా గమనించవలసిన విషయము. తర్వాత ఈ అన్నిటి కూడా ముఖ్యంగా కూడా స్త్రీ పాత్ర చాలా ప్రధానమైంది. ఆధ్యాత్మిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, కుటుంబాన్ని కూడా తీర్చిదిద్దడంలో స్త్రీ యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది. వీరు కూడా దైవాత్మికంగా అందరూ కూడా చక్కగా పాల్గొని ఈ యొక్క అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కూడా పొందవలసింది. దైవ పూజల్లో కానీ, వారి యొక్క యొక్క ఆధ్యాత్మిక చింతలో కానీ పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.